ఎవడు అసలు? ఎవడు? వాడేం మాట్లాడతాడు?
కాదు కాదు, వీడు ఇంటి ముందు ఎవడు
ఫస్ట్ అన్నవాడు, ఫస్ట్ అన్నవాడు, ఫస్ట్ అన్నవాడు.
పెట్టొచ్చిందా లేదా అసలుకి? పెట్టొచ్చిందా లేదా అంటే?
ఎవడు నువ్వు ఆగు లంజోడక.
ఆగు.
నువ్వు కొట్టు,
ఆగు.
ఎవడు
నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, ఆగురా.
ఆగు మావయ్య, ఆగు. నువ్వు మాటలు జారకు.
నువ్వు ఆయన కొట్టు, నువ్వు కొట్టు,
నువ్వు మాటలు జారకు.
ఎవడురా లంజోడక?
ఎందుకని చేస్తున్నావు?
ఎవడురా? ఎవడు నువ్వు కొడక?
నువ్వు కావాలని కొట్ట.
తీ లంజ తీ.
ఏ ఆగు మావయ్య, ఆయన కావాలని చేస్తాడు.
నా కొడక లంజా కొడక, తీరా లంజోడక.
ఆగు.
నేను చేసుకోలే,
నీ అమ్మ లుచ్చా పుట్టిన మడ్డ
వాడు కావాలనే చేస్తాడు, నీకు అర్థం
నేను
నా కొడక
కావట్లేదా?
అమ్మమ్మ, నేను
కాదురా, తీ లంజోడక తీ. తీ ఇప్పుడు తీ.
నువ్వు మాటలు మంచి రాని, మాటలు మంచి రాని,
వాడు కావాలనే చేస్తాడు.
నువ్వులే తీరా, తీ అది తీయరా నువ్వు
మాటలు మంచి రాని, మాటలు మంచి రాని, మాటలు మంచి రాని,
ఏ కాదని చెప్పిన తల్లి,
ఇప్పటిదాకన్నా వేరా ఆ తీరా అయితే
మాటలు మంచి రాని, మాటలు మంచి రాని అన్న మాటలు
నువ్వు మాటలు జారితే
అయితే
ఆయనే జారిండు,
నువ్వు
అయితే లంజాడు కాదు కాదు కాదు, అది తీరా ఇది
ఆయనే జారిండు. ఎవరు
ఏ ఆగు.
కొడతావా?
అది నువ్వు అది నువ్వులే నువ్వు ఇప్పుడు అన్నా మాట్లాడినావు కదా.
కొడతావా? కొడతావా? కొడతావా?
మాట్లాడనా? మావయ్య వద్దు, ఆగు.
దీమని నా బజార్ అంటున్నాడు.
సతీష్
ఎవరు?
ఎవడి బజార్ రా?
అనుకోని కానీ ఆగు. అది మీకు న్యాయం కాదు.
ఎవరు?
ఎవడి బజార్?
నేను ఇది బజార్లో పెట్టినా, నా ఇంటి ముందు పెట్టుకున్నా.
ఆగు నువ్వు.
నీ ఇంటి ముందర ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో.
ఏమే ఎవడి బజార్
నా గోడ
ఎవరు?
అయితే అది నీకు ఉండదు కాదు, నీ ఏమన్నది?
పాములు బట్ట కాదు, మాకు లేదా ఇది?
ఏడుంది స్థలం?
నా ఇష్టం.
ఏంది ఇట్లా పడలేదు మా అమ్మటి?
ఎవరు పడ్డరు?
మా అమ్మటి గోడ కట్టుకుంది.
ఎవరు పడ్డరు? నేను పడ్డనా?
మీరు పడరు, మీ మందరు కూడా పడరు.
నేనమ్మా.
మరి ఎందుకని?
అందరికీ నమస్కారం అండి. నా పేరు దొంచా పరినాథ్ బాబు, శ్రీ మడేలయ్య సొసైటీ అధ్యక్షుడిని. ఈ ఆఫీస్ నాకు కేశవపురం గ్రామం నుంచి మన లింగంపల్లి సతీష్ గారు ఫిర్యాదు తన దాడి విషయమై ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చారు. ఆ ఫిర్యాదుని జిల్లా లీడర్ ముదిగొండ రాంబాబు గారు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం, నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మన ఆఫీస్కి లింగంపల్లి సతీష్ రజక పెద్దంగూడి దగ్గర కేశవపురం గ్రామస్తులు వచ్చారు. ఏం జరిగిందని వారిని అడగగా, గత 20 నెల మే నెలలో 27వ తారీఖు ఉదయం 9 గంటల సమయంలో మా ఇంటి ముందున్న గంధం నరసింహరావు అనే వ్యక్తి వేస్ట్ నీరు మా ఇంటి వెనక నుంచి ఇంటి ముందు నుంచి పోనిస్తానన్న విషయాన్ని నేను స్థానిక సెక్రటరీ గారైన మహిళా కృష్ణవేణి గారికి చెప్పడం జరిగింది. ఆమె ఫిర్యాదు మేరకు ఇచ్చానని చెప్పేసి ఆయన ఫోన్లో మీ ఇంటి ముందు ఇట్లాగా మురుకు నీరు చేరుతున్నాడు, దాన్ని క్లియరెన్స్ చేసుకోవాలని చెప్పేసి మాట్లాడటం, ఆ మాట్లాడిన విషయాన్ని వెంటనే గంధం నరసింహారావు అప్పటికే ఉదయం పొద్దునపూట మద్యం సేవించి ఒక వీధి గుండాలాగా రౌడీలాగా ప్రవర్తిస్తూ సతీష్ మీదకి వచ్చి ఎవడరా నా మీద కంప్లైంట్ పెట్టింది, దమ్ముంటే బయటికి రా అని చెప్పేసి అప్పటికే ఉద్యోగం పోదాం బయలుదేరి బయటికి వెళ్ళే టైంలో లింగంపల్లి సతీష్ మీద దాడి చేసే ప్రయత్నం చేసిండు, పిడిగుద్దులు కొట్టిండు, కాళ్ళతో తన్నిండు. మరి ఆ వీడియోని మన వీడియో క్లిప్పింగ్ చేస్తున్నాం. అంటే రజకులు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అంత చులకనగా కనపడుతున్నారా? ఈ అగ్రకుల పెత్తందారులు బలోపేతంగా బలంగా ఉందని, బలగం ఉందని మేము అధికార పార్టీలలో ఉన్నామనే ఉద్దేశాలతోని ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే రజకుల్ని కొడుతూ చూస్తూ ఊరుకునేది లేదు. జిల్లాలో ఉన్న రజకులు అందరినీ పోగేసి మా సత్తా కూడా మేము చూపించాల్సిన పరిస్థితి వస్తుంది. అర్థం చేసుకోవాలి. బాయి బలాలు చూసుకునే పరిస్థితి కాదు. ప్రభుత్వ కార్యక్రమాలు, చట్టపరమైన కార్యక్రమాలు ఎవరు ఏది చేసినా ప్రభుత్వం చూసుకుంటూ ఊరుకోదనేది కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకోండి. ఇక్కడ జిల్లాలో రజకులపై అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. మరి ఈ దాడుల్లో ఎక్కువగా మా రజకుల మీద జరుగుతున్నాయి. అందుకే మాకు రక్షణ చట్టం కావాలని అడుగుతున్నాం. మా సతీష్ పై మీద జరిగిన దాడి ఒక వీధి గుండాలాగా ప్రవర్తించి ఒక తనకు రావాల్సిన రైట్ తన ఇంటి ముందున్న మురుగుగుంటని శుభ్రం చేయమని అన్నందుకే ఒక బలహీనుడనే ఉద్దేశంతో ఒక అగ్రకుల పెత్తందారి కొట్టడం జరిగింది. ఈ విషయంపై 10 రోజుల క్రితం ఫిర్యాదు ఇచ్చాం. కేసు అయితే ఎఫ్ఐఆర్ చేశారు, ఛార్జ్ షీట్ వేయలేదు, తను ఎటువంటి ప్రశ్న చేయలేదు. వీధి రౌడీలాగా నా అంతు ఎవరూ చూడలేరు, నాకంతా అందరూ అండదండలు ఉన్నాయి, రాజకీయ అండదండలు మీ దిక్కును చెప్పుకోండి అని చెప్పేసి ఆ వ్యక్తి వీర విహారం చేస్తున్నాడు. మరి ఇట్లా పాల్వంచ, పట్న, కొత్తగూడెం ఇట్లా తదితర ప్రాంతాలలో రజకుల మీద ఎటువంటి దాడులు జరిగినా పోలీసు వారు నిమ్మగా నీరెత్తినట్టుంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎస్పీ గారు, మీకు మేము ప్రాధేయపడుతున్నాం. ఈ జిల్లాలో
ఇంట్లో వాళ్ళని బూతులు తిట్టాడు. ఇంట్లో వాళ్ళని కూడా బూతులు తిట్టాడు.
ఈ ఇంట్లో వాళ్ళను కూడా అనేక రకాల బూతులు తిడుతూ అనేక రకాల సమస్యలకు, మానసిక సమస్యలకు గురి చేస్తున్నారు. కావున మీరు అర్థం చేసుకొని మా కేసును వెంటనే పోలీసు వారు దాన్ని ఛార్జ్షీట్లు వేసి కోర్టులు పంపించే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సభా వేదికగా ఎస్పీ గారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు మే 27వ తారీఖు ఏం జరిగిందని చెప్పేసి ఆ సతీష్ గారి మాటలనే విందాం. సతీష్ గారు, ఆ రోజు 27వ తారీఖు ఏం జరిగింది చెప్పండి.
27వ తారీఖు అక్కడ ఉన్న పంచాయతీ వర్కర్లు ఉన్నారండి. నేను వెళ్తున్న క్రమంలో ఆడ మురుగునీరు వస్తున్నది, అది ఇబ్బందిగా ఉంది, పిల్లగాళ్ళకి ర్యాషెస్ లాగా వస్తున్నాయి, దోమలు కుడుతున్నాయని నేను అక్కడ పంచాయతీ వర్కర్లు ఉంటే వాళ్ళకి చెప్పాను. వాళ్ళకి చెప్తే మీరు నాదేం లేదండి, వాళ్ళకి చెప్పిన అయినారు వాళ్ళు, మీరు పంచాయతీ సెక్రటరీ చెప్పండి అంటే పంచాయతీ సెక్రటరీ మేడం గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆ మేడం గారు చేశారు. చేసి నేను డ్యూటీకి వెళ్ళే క్రమంలో గంధా నరసింహరావు అనే వ్యక్తి మా ఇంటి ముందుకు వచ్చి ఎవరు చేశారు నీకు అనేసి ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టాడు. తిట్టడమే కాకుండా అక్కడ ఉన్న అమ్మని పిల్లాన్ని అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది.
స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్.
జరిగే క్రమంలో నువ్వెందుకు నన్ను తిడుతున్నావు అని నేను అంటే నన్ను కొట్టడం కూడా జరిగింది. సాకులాడ నువ్వేం చేసుకుంటావో చేసుకో, నీ ఇష్టం వచ్చిన కాడ నీ దిక్కున్న కాడ చెప్పుకో, నీ ఏం పీక్కుంటావో పీక్కో అని మాట్లాడడం జరిగింది. అది అందుకే రజక సంఘాన్ని మేము కోరుతున్నాము, అతని మీద షార్ట్ షీట్ వేయించాలని మేము రజక సంఘాన్ని కోరడం జరుగుతుంది.
సతీష్ గారు, మా మీద మీకున్న ఒపీనియన్కి కృతజ్ఞతలు. ఖచ్చితంగా ఈ విషయాన్ని ఉన్నతాధికారులు పోలీసు దగ్గరికి తీసుకెళ్తాం. అతని మీద షార్ట్ షీట్ అయ్యేదాకా చూస్తాం. తను గతంలో అనేక రకాల గుండాగిరితనం చేసినట్టు మేము చాలా ఉదాహరణలు ఉన్నాయి. గతంలో పెద్దంగుడి దాని సొసైటీ డైరెక్టర్ల విషయంలో కూడా చాలా గందరగోళం చేసిండని చెప్పేసి ఆయన మీద సోషల్ మీడియాలో వైరల్ అయిన రోజులు ఉన్నాయి. మరి ఇట్లా ఒక వ్యక్తిని మనం బహిరంగంగా తను ఏం చేసినా పట్టించుకోకపోతే తన సమాజానికి ఒక మతోన్మాదిగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. సమాజంలో ఎవరిని పడితే వాళ్ళని ఈ విధంగా విరోచిత కొట్లాట్లు గోడలు క్రియేట్ చేసి ఒక మతోన్మాదాన్ని క్రియేట్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తిని వెంటనే కస్టడీలో తీసుకోవాలి. సమాజంలో తను చేసే రుగ్మతల్ని కట్టడి చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా వేడుకుంటూ అటువంటి వ్యక్తిని మరలా ఇటువంటి కార్యక్రమాలు పునరావృతం చేయకుండా ఉండకుండా ఉండటం కోసం అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పేసి మేము జిల్లా ఎస్పీ గారిని కోరుకుంటున్నాం.
రౌడీ షీట్.
అయ్యా ఎస్పీ గారు, ఇప్పటికే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అనేక రకాల మా రజకులపై జరిగిన సమస్యలపై తమకు పోలీస్ స్టేషన్లలో కేసులు ఇచ్చాం. పాల్వంచల గాది లక్ష్మని నా మీద అత్యాచారం జరిగింది ప్రయత్నించిందని చెప్పేసి ఒక ప్రభుత్వ ఉద్యోగి మీద మేము కేసు ఇచ్చాం. ఇప్పటికి 2 నెలలు అవుతుంది, దాని మీద షార్ట్ షీట్ వేయలేదు, కోర్టుకు పంపించలేదు. అదేవిధంగా ఇటీవల పోలమ్మ నా బ్యాంకులో డబ్బులు పోయినాయని చెప్పేసి కేసు ఇస్తే ఆ కేసును కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉంది. ఇవాళ సతీష్ కూడా నా మీద దాడి జరిగింది, కొట్టిండని చెప్పేసి కేసు ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా పోలీసు వారు పరిణామాలు తీసుకోవటం అది నామమాత్రం జరుగుతుంది. కావున ఎస్పీ గారు దయవుంచి మా రజకుల మీద జరిగిన సంబంధించిన కేసులన్నీ ఈ జిల్లాలో నలుమూలలు ఉన్నాయి. మీరు దయచేసి కొద్దిగా వేగవంతం చేసి షార్ట్ చేసి మాకు పూర్తిగా న్యాయం చేసే విధంగా ప్రయత్నించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై రజక, జై రజక.
జై రజక, జై రజక.
అదేవిధంగా సతీష్ గారు, మీరు అదే పడవద్దు. రేపు ఎటువంటి సమస్య ఏదొచ్చినా రజక వృద్ధాల సంఘంగా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. దీంట్లో ఎటువంటి వారు ఎదురొచ్చినా మేము వెనకపోమని చెప్పేసి అంటున్నాం. సంఘంగా మీ అనుకుంటాం. సంఘంగా మీకు జరిగిన అన్యాయానికి న్యాయం జరిగేదాకా మేము నడుం కట్టుకొని పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై రజక.
జై రజక.